ఒక ఫ్లోర్లో portions ఎలా చేయాలి? అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. ఒక ఫ్లోర్కి సంబంధించి portions చేయాలి అంటే ఏ విధంగా చేయాలి అన్నప్పుడు మనం ఇక్కడ గమనిస్తే ఇది ఒక ఇల్లు అయితే దీంట్లో ఒక ఎగ్జాంపుల్ ఈస్ట్ ఫేసింగ్ అనుకోండి. స్టెప్స్ ఇక్కడైతే వస్తుందో ఈ portions ఇక్కడ డోర్ పెట్టినారో, ఈ portions ఇక్కడ డోర్ పెట్టినారు, ఒక బాల్కనీ అనుకుంటే ఊరికే దీంట్లో డివైడ్ ఎట్లా చేయాలి అన్నప్పుడు మనం ఎగ్జాక్ట్లీ జనరల్గా అందరూ ఏం చేస్తారంటే ఈ పోర్షన్ ఈ portions ఈక్వల్గా ఉండాలి అనే విధంగా చేస్తూ ఉంటారు. ఆ విధంగా కాకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ, ఒకటి సింగిల్ బెడ్రూమ్ చేయండి, ఒకటి డబల్ చేయండి, లేదంటే సింగిల్ చేయండి సింగిల్ రూమ్ లెక్క చేయండి. కానీ ఈక్వల్గా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఆ ఫ్లోర్కి సంబంధించి ఆ ఫ్లోర్ ఏదైతే ఉంటుందో, ఒక ఫస్ట్ ఫ్లోరే కానీ సెకండ్ ఫ్లోరే కానీ గ్రౌండే కానీ ఏదైనా కానివ్వండి, ఈక్వల్గా డివైడ్ చేయకండి. ఒకటి పెద్దది ఒకటి చిన్నగా చేయండి. అది ఎక్కడ సైడ్ అయినా సరే, ఈస్ట్ సైడ్ అయినా లేదంటే ఏదైనా సరే, కింది భాగమైనా పై భాగమైనా ఏదైనా సరే, ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా చేస్తే దాని దోషాలు అనేది ఓనర్కి అయితే పడవు. మీరు ఒకటే ఈక్వల్గా చేస్తే అది ఈక్వల్గా డివైడ్ అయ్యి అది ఎక్కడైతే మనం గోడ రావద్దో అక్కడే గోడ అనేది రావడం జరుగుతుంది. ఆ విధంగా వచ్చినప్పుడు మనకు దాని ఎఫెక్టెడ్ అనేది హెల్త్ ఇష్యూస్ పరంగా చాలా ఉంటుంది, ఫైనాన్షియల్ది ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఆ మెయిన్గా మనకు ఏదైతే ఓనర్ ఎవరైతే ఓనర్ ఉంటారో ఆ ఇంటికి సంబంధించి వాళ్ళ ఏమంటారు దాంట్లో టోటల్ హ్యాండిల్ అంటే మెయింటెనెన్స్ ఎక్కువ ఎవరైతే ఉంటుందో వాళ్ళ మీద హెల్త్ ఎఫెక్టెడ్ అనేది కంపల్సరీ ఉంటుంది. గమనించండి. ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకండి. ఏమున్నా మీరు ఒకటి పెద్దది ఒకటి చిన్నగా చేసుకుంటే దాని దోషం అనేది ఏమీ ఉండదు. గమనించండి. ఇంకా మీరు దీనికి సంబంధించిన మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు దానికి ప్లాన్ పంపించి, అంటే మీరు ఇంటికి సంబంధించిన ప్లాన్ నాకు పంపించి, మీ డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి ప్లాన్ పంపించి దానికి సంబంధించిన డౌట్ అనేది క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. ఈ వీడియోకి సంబంధించినది ఇంకేమైనా డౌట్ ఉంటే దాని గురించి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేసిన దానికి సంబంధించిన వీడియో కూడా చేయడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్ సపోర్ట్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. నేను మీ Santosh Kumar. Thank you.